అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ బెండకాయ పులుసు. కావలసినవి: ఒక పావు కిలో బెండకాయలు శుభ్రం చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. పులుసు కాబట్టి కాస్త పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. ఇలాగా ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, నూనె. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఆయిల్ పోసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. కొంచెం ఆవాలు, ఒక నాలుగు మెంతులు, కరివేపాకు, కొంచెం ఇంగువ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. టమాటా ముక్కలు టమాటా ముక్కలు ఒక పది నిమిషాలు మగ్గాలి. టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాలు కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. చూసారు కదా పులుసు ఎలా మరుగుతుందో. ఇంకొక పది నిమిషాలు మరగనిద్దాం. ఇది మొత్తం దగ్గర పడిపోవాలి. చూసారు కదా బెండకాయ పులుసు చాలా దగ్గరికి అయిపోయింది. ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి, మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.